హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు సంక్రాంతి పండుగ కదా. మా తెలంగాణలో సంక్రాంతికి నువ్వుల రొట్టెలు ఫేమస్ అండి. నువ్వులు సద్దపిండితో రొట్టెలు చేసుకుంటాము కంపల్సరీగా. చిక్కుడుకాయ కూర, గుమ్మడికాయ కూర వండుకుంటామండి. ఈరోజు అయితే నేను చిక్కుడుకాయ కూర చేసిన రొట్టెలు చేసుకుంటున్నాము. ఇంకా పాలైతే పొంగిస్తున్నామండి స్టవ్ మీదనే. మనకు ఇక ఇంతకంటే అవకాశం లేదు కదా. ఊర్లలో అయితే పిడకలతో పొంగిచ్చేది మా అత్తమ్మ, గుబ్బిళ్ళు అవి పెట్టి. ఇంకా ఇక్కడ గుబ్బిళ్ళు ఛాన్స్ లేదు, ఏది లేదు. ఏదో అట్లా నామకే వస్తే ఇట్లా పాలు పొంగిచ్చి చేసుకుంటాం. యాక్చువల్గా పుల్గము చేసుకుంటామండి. పుల్గం అంటే ముందు రోజే బియ్యము నువ్వులు కలిపి దంచేవాళ్ళు.
యాక్చువల్గా మా ఇంట్లో అయితే పాలతోటి పొంగలి చేసేవాళ్ళు కాదండి. నువ్వులు నువ్వులు మెత్తగా దంచి నువ్వులలోనే బియ్యం వేసి తొక్కేవాళ్ళు. ఆ నువ్వులకుండే ఆయిల్ బియ్యానికి పట్టేది. నీళ్లు మరలుతుంటే కొద్దిగా ఇంత ఉప్పు వేసి ఆ బియ్యం వేసి ఉడికిచ్చేది. ఆ బియ్యం మెత్తగా ఉడికిన తర్వాత బెల్లం వేసేదండి. అదే పులగము. తినేటప్పుడు పాలు పోసుకొని తినేవాళ్ళమండి మేమైతే. ఆ చేసిన రోజు కంటే నెక్స్ట్ డే ఫుల్ ఎంజాయ్ చేసేది, చాలా బాగుంటుండే. కర్రీ పండుగ రోజు పులగము పాలు పోసుకొని తింటే చాలా బాగుంటుండే. ఇప్పుడైతే ఇంకా ఇక్కడ మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో అట్లా పాలు పోసే చేసుకుంటారు మామూలుగా పొంగలి. దానికి ఇట్లా పాలు పొంగిస్తున్నాము. పాలు పొంగిన తర్వాత పాయసం ఎట్లా చేస్తానో చూపిస్తా. పాలు పొంగినాయి కదా, నానబెట్టిన బియ్యం వేస్తున్నా అండి. ఇట్లా కొంచెం చిన్న కప్పెడు బియ్యం నానబెట్టిన ఆ బియ్యం వేసి ఆ పాలల్లోనే ఉడికించుకుంటున్నాము. Australia లో బెల్లము ఇట్లుంటుందండి, చూసిండ్రా ఎట్లుందో, చాలా గట్టిగా ఉంది. ఈ గట్టి బెల్లాన్ని ఇప్పుడు మెత్తగా చేసుకోవాలి, అన్నంలో వేసి కలుపుకోవాలి కదా. అదైతే ఇప్పుడు ఓవెన్లో పెడుతున్నా, ఒక థర్టీ సెకండ్స్ పెడితే మెత్తగా అయిపోతుందండి.
థర్టీ సెకండ్స్ పక్కది.
మామూలుగా అట్లా పులగంతో చేసుకునేది కదా, నువ్వులతో తినాలని అనుకుంటాం కదా, అందుకే నేను కొంచెం నువ్వులు వేసుకుంటున్నా అండి ఈ నువ్వుల్ని. ఎక్కువ కాదు, మళ్ళీ కొంచెం నువ్వులు. యాక్చువల్గా నువ్వుల టేస్ట్ చాలా బాగుంటుంది అసలు. కరిగింది. చూసిండ్రా ఎంత బాగా మెల్ట్ అయ్యిందో, మెత్తగా అట్లా నైఫ్తో కట్ చేస్తుంటే మెత్తగా మంచిగా వస్తుంది. ఒకవేళ ఓవెన్ లేకపోతే మందపాటి గిన్నెలో కింద స్టాండ్ ఉంటుంది కదా, స్టాండ్ పెట్టి స్టాండ్ మీద పెట్టి ఒక పది నిమిషాలు వేడి చేసినామంటే ఇట్లా బెల్లం కరుగుతుందండి. అట్లా ట్రై చేసి చూడండి. మొన్న ఇండియన్ స్టోర్కి వెళ్ళినప్పుడు సద్దపిండి తీసుకొచ్చినామండి. ఇట్లా ప్యాకెట్లు అన్ని రకాల పిండ్లు దొరుకుతున్నాయి. జొన్న పిండి, సద్దపిండి, ఎర్ర జొన్న పిండి, రకరకాల పిండ్లు అక్కడ దొరుకుతున్నవి. అందులో వెతికితే నాకు ఈ సజ్జ పిండి కనిపించింది. బాజ్రా అంటారు, బాజ్రా పిండి తీసుకొచ్చినాం. ఇదైతే ఇంకా కొంచెం ఉప్పు దీంట్లో వేసి కొద్దిగా జీలకర్ర కూడా అండి, కొంచెం జీలకర్ర కూడా వేస్తే బాగుంటుంది. నీళ్ళు అయితే బాగా మరలే నీళ్ళు ఆ జగ్గులో బాగా మసలిచ్చింది. మసలిన నీళ్ళు తెచ్చి పోసి కలిపి ఇట్లా అది పెట్టుకుంటే కొంచెం ఉప్పిచ్చినట్టు అవుతుందండి పిండి. అది కొంచెం సేపు చల్లబడిన తర్వాత మనం చేతులు పెట్టగలిగే వేడి అనిపించినప్పుడు అట్లా తీసి పిసుక్కోవచ్చండి. దాన్ని గట్టిగా మనము ఇట్లా చెయ్యి ఉంటుంది కదా, అది చెయ్యి మన అరిచెయ్యిని బొటనవేలు కింద చెయ్యి ఉంటుంది కదా, ఆ చెయ్యితో అదిమి పిసుక్కోవాలి పిండి గట్టిగా. తర్వాత నువ్వులు అంటించుకొని పిండి చల్లుకుంటా రొట్టె చేసుకుంటామండి. చూడండి, నువ్వులు అయితే ఇట్లా రెండు పక్కలకు నువ్వులు అంటించుకుంటాం. మామూలుగా అయితే మాతోన ఎర్ర నువ్వులు ఉంటాయండి. ఆ ఎర్ర నువ్వులు కొంచెం కలర్ మంచిగా కనిపిస్తవి. ఈ నువ్వులు అయితే దాంట్లో కలిసిపోతున్నాయి అట్లా. ఇంకా పిండి చల్లుకొని రొట్టె చేత్తోనే ఇట్లా చేసుకుంటామండి. మాకు చిన్నప్పటి నుంచి చేయడం బాగా అలవాటు. మా ఇళ్ళల్లో బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీలు, దోశలు అట్లాంటివి అస్సలు తెలియదండి. పొద్దున్నే లేచి ఏదో ఒక కూర చేసి జొన్న రొట్టెలు చేసేవాళ్ళు. ఆ జొన్న రొట్టెలు ఇదే పద్ధతిలో ఇట్లనే చేసుకుంటాము. మామూలుగా ఇట్లా సజ్జ రొట్టెలకైతే సంక్రాంతి పండుగకే నువ్వులు వేసి చేస్తామండి. చేత్తో తీసుకొని వేయడం కూడా ఒక కళ అండి. నేను ఈరోజు అయితే ఆ క్లిప్పింగ్ తీయడం మర్చిపోయినా. ఇట్లా చిక్కుడుకాయ కూర అయితే పొద్దున్నే చేసి పెట్టిన కూర అది అయిపోయిన తర్వాతనే రొట్టెలు చేసుకుంటున్నా. దీనికి ఆయిల్ గిట్లా ఏమి వేయడం అవసరం లేదండి. కొంచెం పిండి అడుగున ఎక్కువ ఉంటుంది కదా, ఆ పక్క నీళ్లు చల్లి తిప్పేయాలండి. ఇట్లా మంచిగా కాల్చుకోవాలి. చిక్కుడుకాయ కూర కాంబినేషన్ తోటి, వంకాయ కూర కాంబినేషను, గోంగూర పప్పు కాంబినేషన్ తోటి రొట్టెలు చాలా బాగుంటవి. సంక్రాంతి పండుగకైతే గుమ్మడికాయ కూరనైనా గుమ్మడికాయ కూరలో బెల్లం వేసి వండేవాళ్ళండి. చిక్కుడుకాయ కూరలో కూడా కొంచెం బెల్లం వేసుకునే వాళ్ళు, కానీ నేనైతే ఏమి వేయకుండానే చేస్తాను మామూలుగా. ఈ లోపల పాయసము సిమ్లో పెట్టి ఆ పక్క స్టవ్ మీద ఉంచినాం కదా, దగ్గర పడిందండి, అది కూడా ఉడికిపోయింది. బెల్లం కట్ చేసుకొని చాలాసేపు అయింది, స్టిక్కీగా అయిపోయినట్టుంది, వేడి వేడిగా ఉండే కదా అప్పుడు, ఇట్లా అంటుకొని పోయినట్టుంది. దాంట్లో వేసేస్తున్న బెల్లం, ఇంకా బెల్లం వేసి కలిపి ఇంకా ఇది రెండు నిమిషాలు ఆపి దించేసుకోవడమే. ఇష్టం ఉన్న వాళ్ళు దీంట్లో కొంచెం ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చు. తర్వాత నెయ్యిలో జీడిపప్పు ద్రాక్ష వేయించి కలిపేసి ఇంకా కొంచెం చిన్న గిన్నెలో పెట్టి దేవుడికి నైవేద్యం పెట్టి వచ్చేసిన అండి. ఇట్లా
చూసిండ్రు కదండి, మేము సంక్రాంతి పండుగ ఇట్లా చేసుకుంటాము. ఈ రొట్టెల్ని మామూలుగా ఇవి ఇప్పుడు తెల్ల నువ్వులు వేసి చేసినా కానీ మా దగ్గర కొంచెం రెడ్ కలర్లో దొరుకుతాయండి. ఆ నువ్వులు వేసి చేస్తే మంచిగా ఇట్లా కనపడతాయి ఇట్లా రొట్టె మీద. ఈ రొట్టెల్ని రథసప్తమి దాకా దాచుకొని తినేవాళ్ళు. వెనకటికైతే పండుగ రోజు ఒక రోజు చేసి రథసప్తమి దాకా తినేవాళ్ళంట. ఇప్పుడిప్పుడైతే అప్పుడప్పుడు చేసుకుంటూనే ఉన్నారు చలికాలం వస్తే. చలికాలంలో నువ్వులు, ఈ నువ్వులు కొంచెం బాడీకి హీట్ ఇస్తవి, సద్దపిండి కూడా కొంచెం బాడీకి హీటే అంటండి. అందుకే వెనకటి నుంచి అట్లా చలికాలంలో ఇట్లా చేసుకునేవాళ్ళు. యాక్చువల్గా భోగి రోజు రొట్టెలు చేసుకునేది, నిండు పండుగ అంటే సంక్రాంతి పండుగ రోజు పులగం వండుకునేదండి. కనుమ రోజు ఇంకా తెలిసే కదా ఇక మేమేం తింటాం. ఇదండి, ఇది ఇప్పుడైతే ఇట్లా చేసుకున్నామండి పండుగ. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.